నేను చెప్పేది ఒకటే మీ అందరికీ, స్వామికి పన్నెండు వందల ఎకరాలు ఉంది. సంవత్సరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు స్వామికి ఇస్తే ఎకరాకి ముప్పై లక్షలు అవుతుంది. ఆ స్వామిని కొందరు యాడికి ప్రజలు వాళ్ళ స్వార్థం కోసం వాడుకొని ప్రతిసారి తిన్నాలు వచ్చే తలికే అయ్యా భిక్షాందేవి అనుకుంటే స్వామి రోడ్లోకి వస్తారు. రోడ్లోకి వస్తే కూడా వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు హైయెస్ట్. మీకు కలెక్షన్ అనేది ఏడున్నర లక్ష. ఏమంటే ఆ జైంట్ వీళ్ళు, గాజులోళ్ళు, స్వీట్స్, చెరుకులోళ్ళు వాళ్ళు ఒక పదిహేడు లక్షలు ఇస్తున్నారు. మొత్తం ఒక ఇరవై రెండు లక్షలు సంవత్సరానికి దేవుని ఖర్చు. ఇంకా దూలం పోటీలు ఉన్నాయి, దానికి మటుకు అక్కడ పెద్దలు వేరే వాళ్ళు ఇచ్చుకుంటున్నారు. నన్ను ఎంత చెడ్డగా అనుకున్నా నాకు పర్వాలేదు. ఇక్కడే తిమ్మంచెరు నరసింహస్వామి కొండ ఉంది, అది ఎన్విరాన్మెంట్లో లేదు, ఏమీ లేదు. మేము రెండు కళ్యాణ మంటపాలు కట్టించి సంవత్సరానికి పది లక్షలు దాంట్లో, పద్దెనిమిది లక్షలు దాంట్లోనే వస్తుంది మాకు. రెండు సంవత్సరాల నుంచి మాకైతే ఎంతమంది భక్తులు వస్తున్నారంటే స్వతహాగా వచ్చి ఒక్కొక్క పోలు, కరెంటు పోలు ఒక్కోటి ఎనభై ఐదు వేలు అట్లా పోలు దండిగా వేస్తున్నారు. నిన్ననే పొద్దుటూరుకు పోయి ఒక పెద్ద ట్యాంకర్ తెచ్చినారు. దాంట్లో దగ్గర దగ్గర ఇరవై వేల ఇది నీళ్లు పడతాయి. ఇంకో ట్యాంక్ ఉంది, ఇంకో ట్యాంక్ ఉంది, అది కూడా తీసేసి నీట్గా చేస్తున్నాం. మొత్తము చిన్న గుడి, దానికి భూమి లేదు, ఏమి లేదు. భక్తాదులు వచ్చి చేస్తాను, ఎందుకంటే అక్కడ నమ్మకం కుదిరింది. ఈసారికి అశ్వత్థం చెప్పాల్సిన పనిలే. దగ్గర దగ్గర పద్దెనిమిది రూములు కట్టేదానికి ఒక్కొక్కరు ఐదు వేలు ఐదు లక్షలు ఇచ్చిపోతున్నారు. స్వామి నీకెంతమంది ఇచ్చినారు రూములకి? ఆరు మంది, ఆరు ఐదుల ముప్పై రెడీగా ఉంది.
యాడికి ప్రజల్లారా, నేనుగా వదలను. ఒకవేళ నా రాజకీయం సమాధి అయినా సరే నేను వదలను. నేను విత్ ఆల్ the records నా దగ్గర ఉన్నాయి. ఎలా ఎలా చేసుకున్నా నాకు తెలుసు. మీరు సర్వే నంబర్ లేదు ఒక దాంట్లో కూడా, డోర్ నంబరు, కరెంట్ దీని మీద మీరు రిజిస్టర్ చేసుకున్నారు చెల్లవు. నేను ఏమైపోయినా సరే, దీంట్లో నా ప్రాణం పోయినా సరే నేను స్వామికి చేసిపోతా హండ్రెడ్ పర్సెంట్. అదే నేను అన్ని గుళ్ళు పట్టుకున్నా, పోయి చూడిపోండి శివాలయం ఎట్లుందో. మళ్ళీ రేపు శివరాత్రికి నలభై లక్షలు ఖర్చు పెడతారు ఈ ఊర్లో, సంబంధమే లేదు. మన వెంకటేశ్వర స్వామికి ఉత్త లైటింగ్ ఎనిమిదిన్నర లక్షలు ఇచ్చినారు, ఫ్రీ లడ్లు పంచినారు. ఎనభై లడ్లు అంటే ఎనభై మంది, ఎనభై వేల మంది వచ్చినారు. చెప్తున్నా, నేను దేవుని కోసం నా ప్రాణాలు ఇచ్చేదానికి కూడా రెడీ ఉన్నా. క్వశ్చనే లేదు, క్వశ్చనే లేదు. రేపు వస్తున్నా పొద్దున్నే కొన్ని పీక్ పరేస్తానా, మీ చేతైతే మీరు అడ్డుకోండి. నేను రౌడీజంతో మనుషులు రావడం లే, రౌడీలు కూడా తీసుకురాడు, ఎవరిని తీసుకురాడు, నేను ఒక్కనే ఉంటా. మీరు అడ్డుకుంటారో అడ్డుకోండి, నేనేం వద్దన్నా. మీరు అడ్డుకుంటే ఆడే కూర్చుంటా, ఏమి చేయను, ఆడే కూర్చుంటా. స్వామి కోసం నేను ఎంత దూరమైనా పోతున్నా, వదలను, వదలను, వదలను. ఎవరికైనా బాధ కల్పిస్తే క్షమించండి. నేను స్వామి విషయంలో వదలను ఖచ్చితంగా. నా బంధువు ఉన్నా, నా ఫ్రెండ్ ఉన్నా, అంతకుముందేమా ఆడే అన్నీ ఉండే, తీసుకుంటలేక పంపించిన. నా దగ్గర with all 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 records. మీకేమైనా ఉంటే మీరు ఆపుకోండి. ఇంతవరకు స్వామికి మోసం జరిగింది. పన్నెండు వందల ఎకరాలు స్వామికి ఉండేది. సంవత్సరానికి రెండు వేల ఐదు వందలు ఇస్తే చాలు, స్వామి ఘనంగా జరుగుతుంది, ముప్పై లక్షలు వస్తుంది. ఆడపోతే నెలకు పదహైదు వేలు బాడిగా.
క్వశ్చనే లేదు. రేపు పొద్దున్నే వస్తున్నా, జేసీబీ కూడా తెస్తానా, ఇమీడియట్గా కొన్ని సార్లు కొట్టాల్సిందే. పండగ తర్వాత మటుకు మొత్తం కొడతా. మీకు అందులోపల ఏమైనా ఉంటే పోయి తెచ్చుకోండి. క్వశ్చన్ ఆగే క్వశ్చనే లేదు, లేదు, లేదు. రైట్ అమ్మా, thank you.